హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుందామా? గులాబ్ జామేగా, ఇందులో కొత్త ఏముంది అనుకుంటున్నారా? సో ఇది బ్రెడ్తో ప్రిపేర్ చేసిన బ్రెడ్ జామున్ అండి. మీరు విన్నది నిజమే. సో మనమైతే ఈ గులాబ్ జామ్ పౌడర్తో కాకుండా బ్రెడ్తో ప్రిపేర్ చేసుకుందాం. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. అనుమానాలు ఏం పెట్టుకోకండి, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్న జామున్ టైపే ఉంటుంది. మీకు ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ పౌడర్ లేకపోతే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో ముందుగా ఒక 6 to 7 bread pieces అయితే తీసుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ చేసుకోండి, లేదంటే మీరు మిక్సీలో వేసి ఒక పల్స్ ఇచ్చినా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు వీటికి కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోండి. కొద్ది కొద్ది పాలు వేసుకుంటూ ఈ బ్రెడ్ పౌడర్ని మెత్తని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం పిండి ఎలా తడుపుకుంటామో అలానే దీన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, నాకు ఇంకా హాఫ్ గ్లాస్ పాలు అయితే మిగిలిపోయాయి అన్నమాట. సో ఇలా మెత్తగా సాఫ్ట్గా ముద్దని ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్నగా ఇలా రౌండ్గా బాల్స్ ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా లిడ్తో క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనము ఇంకొక బౌల్లోకి షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి గులాబ్ జామ్కి. సో నేను ఇక్కడ 3/4 కప్ షుగర్ తీసుకున్నా అండ్ దీనికి 1 కప్ ఆఫ్ వాటర్ తీసుకున్నా అనమాట. అలాగే 2 ఇలాచీ కూడా వేసి మనం గులాబ్ జామ్కి ప్రిపేర్ చేసినట్టే పాకం అయితే ప్రిపేర్ చేయాలి. అంటే తీగ పాకం రావాలన్నమాట. సో ఇలా షుగర్ సిరప్ అయితే బాగా బాయిల్ అయిందండి. సో ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనం వేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నీ కూడా వేసి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే పైన కలర్ ఉన్న లోపల అయితే ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట. సో ఇలా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ వేయించుకుంటే ఈ గులాబ్ జామ్ బాల్స్ కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. అంటే మనం షుగర్ సిరప్లో వేసిన తర్వాత కూడా లోపల సాఫ్ట్గా ఉంటుంది, ముద్దగా లేకుండా. సో బాల్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయి కదా, సో వీటిని తీసేసి వెంటనే షుగర్ సిరప్లో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదా ఒక 1 అవర్ కానీ పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మీరు ఇవి చల్లగైనా తినొచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా మనం సర్వ్ చేసుకోవచ్చండి. సో నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మీకు చూపిస్తున్నా, ఒకసారి చూడండి లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉందో అండ్ బయట కూడా ఎంత జ్యూసీగా ఉంది కదా. సో రెగ్యులర్గా మనం తిన్నట్టే ఉంటుంది, కాకపోతే బ్రెడ్ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ఇందులో. అంతకుమించి ఇంకేమీ లేదండి తేడా అయితే. చాలా అంటే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి.